తలుపులు పగలగొట్టి ఆ లేడీని తాకరాని చోట తాకి, కొట్టరాని చోట కొట్టి, వాళ్ళ వీడియోలు ఉన్నాయి కదా. ఎంత ఏ ప్రజాస్వామ్యంలో ఉన్నామా మనము? ఎక్కడ ఉన్నాం మనం ఇవాళ? ఇంత మానుషమా? ఇంత లంబాడ బిడ్డలంటే ఇంత చులకన? ఎందుకు ఇంత అమానుషమైన దాడులు జరుగుతున్నాయి ఇవాళ? బిడ్డ, మేము సాయుధ పోరాటాన్ని నడిపిన కాలు నాయక్ వారసులం, మేము సేవాలాల్ వారసులం మేము. మమ్మల్ని తక్కువ అంచనా వేస్తే మాత్రం మీ మీద దాడులు తప్పదు బిడ్డ. పెద్ద పెద్ద రాజులు రాజ్యాలే కూలిపోయినాయి. నువ్వెంత revanth reddy? నీ అహంకారం ఎంత? నువ్వేంది? ఇప్పుడు మాట్లాడితే జైలు పెడతావు కావచ్చు, పెట్టు. అరే తెలంగాణ కోసమే వంద వంద రోజులు జైలు పోయి వచ్చినాము. నువ్వేం చేసావు? నువ్వేమైనా శాస్త్రం అనుకున్నావా? నీ పదవి ఎప్పుడు ఊడుతుందో, నువ్వు ఎక్కడ ఉంటావో తెలియదు. కానీ మా బంజారా, మా గిరిజన లంబాడాల జోలికి వస్తే మాత్రం ఖబర్దార్ revanth reddy గారు, మీరు ముఖ్యమంత్రి అయి ఉండొచ్చు, నువ్వు ఇంకా ఏదైనా ఉండొచ్చు, నువ్వు రెడ్డి కులం అయినా ఉండొచ్చు, కానీ మా బంజారా సమాజానికి ఎదురొస్తే బిడ్డ చెప్తున్నాం, ఖబర్దార్. ఈ ఇక్కడున్న బంజారా, తెలంగాణ ఉన్న 50 లక్షల మంది బంజారా సమాజం కన్నెర్ర చేస్తే నువ్వు దాంట్లో మాడి మసైపోతావు, గుర్తుపెట్టుకో. మీ మంత్రివర్గాన్ని కూడా హెచ్చరిస్తున్నా, దాంట్లో మీ కాంగ్రెస్ ప్రభుత్వంలోనే గిరిజన ఎమ్మెల్యేలను ఎంపీలను కూడా హెచ్చరిస్తున్నా, గుర్తుపెట్టుకో. మీరు ఏం చేస్తున్నారు? మీ గిరిజన వాళ్ళ ఓట్లతో గెలిచిన వాళ్ళు దాడి జరిగితే ఇప్పటి వరకు మీరు పరామర్శకు వెళ్ళలే. మీరు దేనికోసం ఉన్నట్టు అక్కడ వాళ్ళ రెడ్ల బానిస చేయడానికి ఉన్నట్టు లోపల ప్రభుత్వంలో? అరే నీకు నీ తోటి గిరిజనులు పోయి రక్తం.